శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ భరతుని దుస్స్వప్నము రెండవ భాగము. ఈ మాటలు విన్న భరతుడు తల్లి వంక విచిత్రంగా చూశాడు. చూసి ఆయన అంటాడు, నువ్వు ఇటువంటి దారుణమైన పని చేస్తావని నేను ఎన్నడూ ఊహించలేదు. నేను ఎప్పుడైనా నీతో మాట్లాడేటప్పుడు ఏ ఒక్కనాడైనా నాకు రాజ్యం పట్ల కోరిక ఉన్నదని కానీ, రాముడు నాకు కంటంగా కంటకంగా మారుతాడని కానీ, అయోధ్యలో దశరథ మహారాజు పరిపాలించిన రాజ్యాన్ని నాకు పరిపాలించాలన్న కోరిక ఉందని కానీ నీతో చెప్పానా? నిన్ను ఎవరు అడగమన్నారు రాజ్యాన్ని? నీకు మించిన భారాన్ని నెత్తిమీద వేసుకున్నావు. ఇక్ష్వాకు వంశంలో కాళరాత్రి ప్రవేశించినట్లు ప్రవేశించావు. నా తండ్రి నీ గుణం తెలియక కేకయరాజు కుమార్తెవని నిన్ను అగ్నిసాక్షిగా పాణిగ్రహణం చేశాడు. కానీ నువ్వు కేకయరాజు కుమార్తెవు కావు. ఇక్ష్వాకు వంశాన్ని నాశనం చేయడానికి వచ్చిన రాక్షస స్వరూపినివి. ఇప్పుడే నా మొలనున్న కత్తి తీసి నీ కుత్తుక ఉత్తరించాలి. నువ్వు నా తల్లివి కావు, నేను నీకు కుమారుణ్ణి కాను. ఇప్పుడే అమ్మగా నిన్ను విడిచిపెట్టేస్తున్నాను. నిన్ను చంపేయాలి. కానీ నిన్ను చంపితే తల్లిని చంపినవాడు భరతుడు అని రాముడు నాతో మాట్లాడడు. రాముడు మాట్లాడడన్న బెంగచేత నిన్ను వదిలేస్తున్నాను. అన్నిటినీ మించి రాముడు మిక్కిలి ఔదార్యమూర్తి. కౌసల్యని ఎలా చూశాడో నిన్ను అలా చూశాడు. ఇతర దశరథ భార్యలందరినీ తన తల్లి కౌసల్య వలనే ఒక్కనాడైనా కౌసల్యకు నీకు తేడా చూశాడా? ఎప్పుడూ చూడలేదే. ఈ ఇక్ష్వాకు వంశంలో రాజ్యాన్ని ఎప్పుడూ పెద్దవాడు మాత్రమే అనుభవించాలి. నేను రాముని కంటే చిన్నవాడిని. నేను రాజ్యం అంగీకరిస్తానని నువ్వు ఎలా అనుకున్నావు? మేరుపర్వతం లాంటి దశరథ మహారాజు కూడా మేరుపర్వతం తన చుట్టూ పెరిగిన వనం చేత రక్షింపబడినట్లు రామచంద్రమూర్తి సహకారం తీసుకునే ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. రాముడు మదించిన వృషభం లాంటివాడు. రాముడు వహించవలసిన రాజ్యభారాన్ని నేను వహించగలనని నువ్వు ఎలా అనుకున్నావు? నువ్వు చేసిన పాపకృత్యానికి ఈవేళ మూడు దుష్కర్మ దుష్కరమైన సంఘటనలు జరిగాయి. నా తండ్రి గారైన దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టాడు. ధర్మమూర్తి అయిన రాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు. ఏ పాపం ఎరుగని నా మీద భరతుడు రాజ్యకాంక్ష కలవాడు అని అప అపవాదు పడింది. నేను ఎంతమందికి చెప్పుకుంటే నా మీద పడిన అపవాదు పోతుంది? నువ్వు తల్లివి కాదు, నువ్వు ఘాతకివి. నాకు అపవాదు తెచ్చిన దౌర్భాగ్యురాలివి, వంశనాశినివి, మహాపాతకివి, పుణ్యచరిత్ర కలిగిన దానివి కాదు, భర్తను చంపిన దానివి. నువ్వు చేసిన పాపకృత్యానికి కౌసల్య, సుమిత్ర కూడా భర్తృహీనులై ఏడుస్తూ ఉంటారు. నీకు మరొక విషయం చెబుతున్నాను. ఒకానొకప్పుడు సురభి ఆకాశ మార్గాన్ని వెళ్ళిపోతోంది. అలా వె వెడుతున్న కామధేనువుకి భూమండలం మీద ఒక రైతు రెండు ఎద్దులను నాగలికి కట్టి వాటి డొక్కలలో పొడుస్తూ సేద్యం చేయిస్తుంటే విపరీతమైన ఎండలో శోషించిపోతున్న ఎద్దులను చూసి సురభి తన కన్నుల వెంట నీరు కార్చింది. ఈ భూమండలం మీద ఉన్న ఆవులు, ఎద్దులు అన్నీ కామధేనువు సంతానమే.
కామధేనువు కన్నీరు పరిమళంతో కూడినవై కింద పడ్డాయి. ఆ క్రింద అంతరిక్షంలో దేవేంద్రుడు ఐరావతం మీద వెడుతున్నాడు. ఆయన చేతి మీద ఈ ఈ నీటి బొట్లు పడ్డాయి. దివ్య పరిమళం కలిగిన కన్నీటి బిందువులు ఎవరివా అని దేవేంద్రుడు పైకి చూశాడు. సురభి ఏడుస్తోంది. వెంటనే ఐరావతం దిగి నమస్కారం చేసి ఇంద్రుడు, అమ్మా కామధేనువా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు కామధేనువు, నాకు కొన్ని కోట్ల మంది బిడ్డలు ఉండవచ్చు. ఈ భూమండలం మీద ఉన్న ఆవులు, ఎద్దులు, దూడలు అన్నీ నా శరీరంలోంచి వచ్చినవే. అయినా ఇందరు బిడ్డలు ఉన్నా ఇదిగో ఈ రెండు ఎద్దులని రైతు మండిపోతున్న ఎండలో సేద్యం చేయిస్తూ కర్ర పెట్టి పొడుస్తుంటే నా బిడ్డలని ఇంత కష్టపెడుతున్నాడని దుఃఖం ఆగక ఏడ్చాను. ఇంద్ర, నీ వల్ల ఏమీ అపరాధం జరగలేదు. ఎద్దులను చూసి బాధపడుతున్నానని కొన్ని కోట్ల బిడ్డలు ఉన్న సురభి అంది. కౌసల్యకు ఒక్కగానొక్క కుమారుడు. అతడు ప్రాజ్ఞుడు, సౌశీల్యవంతుడు, లేకలేక పుట్టినవాడు. ఒక్కగానొక్క కుమారుని పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి పంపావే, కొడుకు పక్కన లేడని, భర్త మరణించాడని కౌసల్య ఎంత ఏడుస్తుందో ఆలోచించావా? ఈ ఏడుపు నిన్ను కట్టి కుదపదా? ఇట్టి పని చేసిన నిన్ను ఉత్తరక్షణంలో సంహరించాలి. నువ్వు చెబితే నేను రాజ్యం ఏలుతాననుకున్నావా? ఒక్కనాటికి నేను రాజ్యం స్వీకరించను. దండకారణ్యంలో ఉన్న రామచంద్రమూర్తి వద్దకు చేరి అగ్నిహోత్రమును యజ్ఞంలో చేర్చడానికని యజ్ఞగృహంలోనికి తీసుకువచ్చినట్లు అన్నగారి పాదాలను నా కన్నీటి దారల చేత అభిషేకించి తిరిగి తీసుకువచ్చి పట్టాభిషిక్తుడిని చేస్తాను. అక్కడే అభిషేకం చేసి తీసుకువస్తాను. నువ్వు ఆకాశానికి ఎగురు, క్రింద పడు, ఉరేసుకో, అగ్నిలో దూకు, మరణించు, అవన్నీ నాకు అనవసరం. నాకున్న కోరిక ఒక్కటే, నువ్వు మాత్రం ఇక బ్రతికి ఉండకు. నువ్వు బ్రతికి ఉండడం అనవసరం. నిన్ను చంపాలని కోరిక ఉంది, కానీ నిన్ను చంపితే మాతృహంత హంతకుడని రాముడు నాతో మాట్లాడడు. నీ వంటి తల్లిని తల్లి అని నేను పిలవలేను. నీ వంటి తల్లికి పుట్టినందుకు ఏడుస్తున్నాను. నిన్ను అమ్మ అని కూడా పిలవను. దుష్టచారిణివైన కైక, ఇప్పటికైనా నువ్వు చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే వెంటనే అంతఃపురంలోకి వెళ్ళి ఉరి పోసుకుని నీ శరీరాన్ని విడిచిపెట్టు. అదొక్కటే నీకు ప్రాయశ్చిత్తం. అది తప్ప నీకు వేరొక ప్రాయశ్చిత్తం లేదు అన్నాడు. ఈ మాటలు విన్న కైకేయికి శిరస్సు మీద పిడుగు పడ్డట్టయింది. ఆమె భరతుని మీద ఎన్నో ఆశలను పెంచుకుంది. తెల్లబోయి కుమారుని వంక చూసింది. భరతుడు వేసిన కేకలకి మంత్రులంతా చుట్టూ చేరారు. నేల మీద పడి ఏడుస్తున్న భరతుడు పైకి లేచి, నువ్వు ఘాతకివి, నువ్వు బ్రతకడానికి వీల్లేదని మరలా తల్లిని నిందించడం ప్రారంభించాడు. భరతుని కేకలు మందిరంలో ఉన్న కౌసల్య వింది. భగ భరతుడు వచ్చాడు అనుకుని సుమిత్రను తీసుకుని తొట్రుపడుతూ నడుస్తూ భరతుని వద్దకు వస్తోంది. మాతృ సమానురాలైన కౌసల్యను చూద్దామని భరతుడు మంత్రులు ఉన్నారని కూడా చూడకుండా పెద్దగా ఎగబీలుస్తూ ఒగురుస్తూ డొక్కలు అదిరిపోతుండగా శరీరం మీద బట్ట సరిగ్గా ఉందో లేదో కూడా చూసుకోకుండా గబగబా పరుగు పరుగున కౌసల్య వద్దకు బయలుదేరాడు. భరతుని వెంట శత్రుఘ్నుడు కూడా వెడుతున్నాడు.
మరోవైపు నుంచి కౌసల్య సుమిత్రను తీసుకుని ఎదురు వచ్చింది. భరతుడు కౌసల్యను చూసి గబాలున అమ్మ కాళ్ళ మీద పడ్డాడు. పడి ఏడుస్తూ తెలివి తప్పిపోయాడు. కొంచెం సేపటికి స్వస్థత పొందాడు. కౌసల్య భరతుని భుజములు పట్టి పైకి లేపింది. నాయనా, రాజ్యం కావాలని కోరుకున్నావు కదా, మీ అమ్మ నీ కోరిక తీర్చింది. నువ్వు లేనప్పుడు మీ నాన్నను రెండు వరాలు అడిగింది. వాటి ద్వారా నీకు రాజ్యం వచ్చింది. నా కొడుకు అడవులు పట్టి వెళ్ళిపోయాడు. ఇంకా నీకు ఏ కంటకం లేదు. ఏనుగులతో గుర్రాలతో సస్యశ్యామలమైన ఈ రాజ్యాన్ని నీ తండ్రి నీకు ఇచ్చేశాడు. హాయిగా ఈ రాజ్యాన్ని ఏలుకో. కానీ నాకు ఒక్క ఉపకారం చెయ్యి. నాకు భర్త మరణించాడు. ఇంకా అయోధ్యలో ఉండడానికి నాకు నా అన్నవారు ఎవరూ లేరు. అందుకని నా అగ్నిహోత్రాన్ని తీసుకుని వచ్చేస్తాను. నన్ను అరణ్యంలో ఉన్న నా కుమారుని దగ్గరకు ది దిగబెట్టేయి. ఈ ఒక్క ఉపకారము నాకు చేసి పెట్టు చాలు. నాకు ఇక్కడ ఉండాలని లేదు. నువ్వు సంతోషంగా ఈ రాజ్యమంతా ఏలుకో అంది. నిజంగా భరతుడు అంటే రాజ్యభారాన్ని వహించాడని అనుకుంటాం. కానీ నిజానికి తనకి లేని కోరికకు ఎన్ని అవమానాలు పొందాడో, ఎన్ని అపనిందలు భరించాడో మహానుభావుడు. అప్పుడు భరతుడు ఏడుస్తూ కౌసల్యమాత కాళ్ళు గట్టిగా పట్టుకుని ఆమెతో, అమ్మా, నన్ను నువ్వు కూడా అలా అనుకుంటున్నావా? నేను రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతే రాజ్యమేలుకుందామనుకున్న దౌర్భాగ్యుడిని అనుకున్నావా? నాకు నిజంగా రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాడన్న విషయం తెలిసి ఉంటే నేను రాజ్యం కోరుకున్నవాడినైతే నేను మహాపాపం చేసిన వాడినవుతానని కొన్ని ఒట్లు పెట్టాడు. అవి నాకు తెలిసి రాముడు అరణ్యవాసానికి వెళ్ళినట్లయితే రాజ్యం ఏలుకోవాలన్న కోరిక నాకు కానీ ఉండి ఉంటే నేను ఈ పాపములు చేసినవాడను అవుదునుగాక. ఏ పాపములు? గురువుల చేత సమస్తమైన విద్యలు తెలుసుకుని కూడా ఆ విద్యలు ఆచరించనటువంటి కృతఘ్నుడను అవు అవుదునుగాక. నిద్రపోతున్న ఆవుని కాలితో తన్నిన వానికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. సేవకులతో చాలా కష్టమైన పని చేయించుకుని ఆ పనికి తగిన వేతనం ఇవ్వవాని ఇవ్వని వానికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఇంట్లో సౌందర్యవతి అయి తనను అనువర్తించే భార్య ఉండగా ఆ భార్యతో క్రీడించకుండా పరభార్యలయందు దృష్టి కలిగిన వానికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఋతుస్నానం చేసిన భార్య ఇంట ఉండగా ఆ భార్యతో సంగమించిన వాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఇంట్లో తల్లిదండ్రులు, భార్యాపుత్రులు, పుత్రికలు, సేవకులు ఇంతమంది ఉండగా వాళ్ళకి పెట్టకుండా తానొక్కడే మధుర పదార్థాన్ని తిన్నవాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. అందరూ తాగే నీళ్లలో విషం కలిపిన వాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. విషం అమ్ముకున్నవాడికి, లోహం అమ్ముకున్నవాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. అన్నిటినీ మించి యుక్త వయస్సు వచ్చిన తర్వాత వివాహం చేసుకుని వంశాన్ని నిలబెట్టవలసిన వాడు వివాహం చేసుకోకపోతే వానికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఋషుల రుణాన్ని, పితృదేవతల రుణాన్ని, దేవతల రుణాన్ని తీర్చుకోవలసి కోవడం కోసమని వివాహం చేసుకుని సంతానం కనని వానికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ప్రజల ఆదాయంలో ఆరో వంతును పన్నుగా వసూలు చేసి ఆ సొమ్ముతో తిరిగి ప్రజలకు కావలసిన సదుపాయములు కల్పించని రాజుకు ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక.
కొత్తగా ఈనిన పశువు దూడ మళ్ళీ వచ్చి పాలు తాగడానికి పశువు పొదుగులో పాలను ఉంచకుండా మొత్తం పాలను పితికేసి జున్ను వండుకున్నవాడు ఆ జున్ను తింటే ఎంత పాపం వస్తుందో అంత పాపం నాకు వచ్చుగాక. సూర్యునకు ఎదురుగుండా నిలిచి మలమూత్రములు విసర్జించిన వాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. ఇల్లు తగలబెట్టిన వాడికి ఏ పాపం వస్తుందో ఆ పాపం నాకు వచ్చుగాక. అమ్మా, నన్ను క్షమించు. నిజంగా రాముడు అడవి అడవికి వెడుతున్నాడన్న విషయం నాకేమాత్రం తెలియదు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడని కానీ మా అమ్మ కోరికలు కోరిందని కానీ నాకు తెలియదు. ఈ విషయం నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. నేను ఇప్పుడే ఇక్కడి నుంచే వెళ్ళి రాముని తీసుకొచ్చి పట్టాభిషేకం చేస్తాను. నన్ను మన్నించమని కౌసల్య కాళ్ళ మీద పడి ఏడ్చాడు. అప్పుడు కౌసల్య భరతుని భుజములు పట్టి లేవదీసి అతనితో, నాయనా, నీ బుద్ధి నాకు తెలుసు. నువ్వు ఎటువంటి వాడివో నాకు తెలుసు. నేను నా కుమారుడు పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చేయడానికి వెళ్ళిపోయాడనే బాధతో ఈ మాటలు మాట్లాడాను అని భరతుడిని ఒడిలో కూర్చుండబెట్టుకుని సేద తీర్చింది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.